ఇంధనాన్ని ప్రోత్సహించే విధంగా ప్రభుత్వం ప్రత్యేక పాలసీని అమలు చేస్తుందని IT పరిశ్రమల మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు తెలిపారు. కాలుష్యం వల్ల భూతాపం పెరిగి ప్రకృతి విపత్తులు తలెత్తుతున్నాయని, పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైనా ఉందని ఆయన అన్నారు. సిఐఐ గ్రీన్కో ఆధ్వర్యంలో నిర్వహించిన సదస్సులో శ్రీధర్ బాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కాలుష్యాన్ని తగ్గించేలా పరిశ్రమలు నిర్వహిస్తున్న యాజమాన్యాలకు అవార్డులు అందించారు. కాలుష్యాన్ని తగ్గించడానికి ఉన్న ప్రాధాన్యాన్ని వివరిస్తూ పలు అంకుర పరిశ్రమలు స్టాళ్లను ఏర్పాటు చేశాయి. ప్రస్తుతం ఉన్న సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని సిమెంట్, రసాయన, ఔషధ పరిశ్రమలు సైతం కాలుష్యాన్ని వెదజల్లకుండా ఉత్పత్తి కొనసాగించొచ్చని నిపుణులు తెలిపారు. వాహన రంగంలో ఈవీతో పాటు హైడ్రోజన్, సిఎన్జీ ఇంధనాన్ని ఉపయోగించడంతో పాటు సోలార్, పవన విద్యుత్ ఉత్పత్తి పెంచడం ద్వారా పర్యావరణాన్ని కాపాడొచ్చని వక్తలు తెలిపారు.
పరిశ్రమలు గ్రీన్గా శుద్ధమైన నీటి గాలిని ఇస్తూ పరిశ్రమలు కూడా ఉంటూ పరస్పరంగా ప్రకృతిని కాపాడే కార్యాచరణలో ముందుకు పోవాలని ఈ గ్రీన్ కో సంబంధించి సిఐఐలో ఒక పెద్ద ఎత్తున ఒక కార్యక్రమం చేపట్టి గత 2 దశాబ్దాలుగా వారు చేస్తూ ఉన్న ప్రయత్న భాగంలో కాలుష్య నివారణలు కానీ వారు చేసే ప్రయత్నానికి మరి ఎంకరేజ్ చేయాలని అవార్డ్స్ ఇవ్వడంతో పాటు దానికి తోడు రాబోయే కాలంలో కూడా పరిశ్రమలు పెద్ద ఎత్తున గ్రీన్ కోకు సంబంధించి ప్రభుత్వ పరంగా ఈ లెజిస్లేషన్ అంతా కూడా ఉపయోగపడే విధంగా ఉండాలని ఈ సమ్మిట్కు సంబంధించిన ముఖ్య ఉద్దేశం.